డ్రైవ్ చేసి తీసుకెళ్లాల్సింది ఓన్లీ ఛాంబర్. Are ఇప్పుడు ఆర్టిస్టుల సైడ్ అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. ఛాంబర్ ద్వారా అడిగితే రెండుసార్లు మేము కలవడం జరిగింది. ఎఫ్డిసి ద్వారా అడిగాము అపాయింట్మెంట్, మాకు ఇంకా అపాయింట్మెంట్ రాలేదనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చింది. ఎందుకంటే నేను లాస్ట్ ఇయరే ఛాంబర్ ప్రెసిడెంట్. వన్స్ నేను ఛాంబర్ ప్రెసిడెంట్ నుంచి బయటకు వచ్చాక ఎఫ్డిసి చైర్మన్ అయ్యాను కాబట్టి నా ఫోకస్ తగ్గింది. సో ఇక్కడ ఎఫ్డిసి చైర్మన్ నా పనులు చేసుకుంటే ఫోకస్. మాకు ప్రాబ్లం ఉన్నప్పుడే ఛాంబర్కి వెళ్తాం, ఇది ఇది నిజం, దీంట్లో ఏం అబద్ధం లేదు. మా ప్రాబ్లం లేకుంటే ఎవ్వరము ఆ ఈసీ మీటింగ్కి వెళ్ళి అటెండెన్స్ వేసి బయటకు వచ్చేస్తాం.
సార్, పవన్ గారు రిటర్న్ గిఫ్ట్ అన్నారు కదా, దానిపైన ఉంది ఆయన.
ఇప్పుడు కళ్యాణ్ గారికి ఏదైనా కోపం వస్తే పెద్దన్న అన్నాను కదా, పెద్దన్న తిడతాడు, పడతాము, ఏముంది. వాళ్ళు హర్ట్ అయ్యారు కళ్యాణ్ గారు, హర్ట్ అవుతే మమ్మల్ని తిట్టే అధికారం వరకు ఉంది కదా, అట్లా ఆలోచిద్దాం.
సార్ అయితే ఇప్పుడు
కళ్యాణ్ కళ్యాణ్ గారు గారు కళ్యాణ్ గారి గురించి నేను ఇరవై రెండేళ్ల నుంచి చూస్తున్నాను. ఆయన కోపం వచ్చినప్పుడు ఆయన ఆయన కోపపడేలాగా ఎపిసోడ్ జరిగింది, కానీ వారి సినిమానే టార్గెట్ చేశారనేది ఒక నెగిటివ్గా వారి దగ్గరికి వెళ్ళింది. అది కాదు, ఇది ఇక్కడ జరిగింది. జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అని మీరందరూ హెడ్లైన్స్ ఇవ్వడమే మేజర్ ప్రాబ్లం.
అక్కడే అక్కడే ఒక సమస్య అండి, అక్కడే ఒక సమస్య.
రాజుగారు రెండు
ఛాంబర్ సరిగ్గా ఎఫిషియన్సీగా రెస్పాండ్ అవ్వకపోవడం వలనే ఇది జరిగిందని మేమంటే దానికి మీ సమాధానం ఏంటి?
నాకు తెలియదు కదా, ఏం నాకు తెలియదు, నేను ఇప్పుడు నీకు ఎలా నేను కన్క్లూజన్ ఇస్తాను?
అంటే ఇప్పుడు
లోపల ఏమి జరిగింది మీకు ఒకటి, మీరందరూ ప్రాపర్గా మీకు కమ్యూనికేషన్. ఎస్, ఇప్పుడు అక్కడి నుంచి ఒక ప్రెస్ నోట్ వచ్చింది. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ నుంచి మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒక ప్రెస్ మీట్ వస్తే ఆ ప్రెస్ మీట్ ఎంత అందంగా ఉంది. మేము ఛాంబర్ కూడా అదే చెప్తాం, ఏదున్నా పేపర్ మీద ప్రెస్ మీట్ లాగా పంపించండి అని. అక్కడ ఉండే ఇరవై ఇరవై ఐదు మంది బయటకు వచ్చి ఎవరికో తెలిసిన వాళ్ళకు ఒక న్యూస్ కమ్యూనికేట్ చేస్తారు, లోపల ఏం జరిగింది తెలుసా ఇది అని, అది హైలైట్ అవుతుంది. వెనకాల జరిగిన స్టోరీ లేకుండా ఓన్లీ క్లైమాక్స్ చెప్తేలా సినిమా అర్థం కాదు కదా. ఓన్లీ క్లైమాక్స్ ఒకటి వింటే సినిమా అంతా చూస్తే కదా. నేను అందుకే లోపల ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇది చెప్పడానికే ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టింది. లోపల ఏం జరిగింది, ఈ ఎపిసోడ్ ఎలా స్టార్ట్ అయింది, ఎవరి దాళ్ళు భుజాలు తడుముకుంటున్నారు, నాకెందుకు నాకెందుకు నాకెందుకు, it's not right.
అంటే at least chamber should respond కదా ఈ థియేటర్.
ఇక్కడ కాదు కాదు, ఒక్క నిమిషం.
ముందుగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ దుర్గేష్ గారికి ధన్యవాదాలు. సో ఈరోజు వారు ఒక ప్రెస్ నోటు ఇచ్చారు. సో ఆ నైన్ డేస్ నుంచి జరుగుతున్న ఒక సిచ్యువేషన్ని వాళ్ళు ఈరోజు కన్క్లూడ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇది సినిమా ఇండస్ట్రీ తరపున, తెలుగు సినిమా ఇండస్ట్రీ తరపున ఒక నిర్మాత, ఒక డిస్ట్రిబ్యూటర్, ఒక ప్రొడ్యూసర్గా ఒక దిల్ రాజు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
So సమస్య ఎక్కడో మొదలైంది. సో మినిస్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్తో అన్నీ సద్దుమణిగిపోయాయి. సో మీడియా మిత్రులకు కూడా నా కోరిక అదే, ఆ కన్క్లూజన్ గురించే కొన్ని క్వశ్చన్స్కి కొన్ని ఆన్సర్స్ కావాలి కాబట్టి ఈరోజు నేను మిమ్మల్ని కలవడం జరుగుతుంది. దయచేసి దీంట్లో మిమ్మల్ని నేను కోరుకునేది ఎలాంటి కాంట్రవర్షియల్ పాయింట్స్ కానీ ఇక్కడ లేని మీరు అడుగుతూ అది డీవియేట్ అవ్వకుండా చూసుకోవాలని నా రిక్వెస్ట్ మీ అందరికీ. పోతే ఇది ఎక్కడ మొదలైందంటే April nineteenth East Godavari distributors exhibitors అక్కడ ఒక మీటింగ్ చేసుకున్నారు. అప్పుడు ఆ మీటింగ్లో ఎగ్జిబిటర్స్ కోరుకోవడం జరిగింది, వాళ్ళకున్న ప్రాబ్లం చెప్తూ, సో ఇట్లా థియేటర్లు వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి మాకు పర్సంటేజ్ విధానం ఉంటే బాగుంటుంది అని. సో పోతే అందరికీ ఎన్నిసార్లు ఉన్నా నేను ఒకటి, సినిమాలు నిర్మించే వాళ్ళు పది నుంచి ఇరవై మంది యాక్టివ్గా ఉండేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ సమస్యలు వాళ్ళకే తెలుస్తాయి. కాబట్టి మనం కౌన్సిల్లో మాట్లాడినా అందరిట్లో ఛాంబర్లో మాట్లాడినా వీటికి మాకు సాల్వేషన్ రాదని గిల్డ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఆ యాక్టివ్గా ఉన్న ప్రొడ్యూసర్స్ అక్కడ వర్కింగ్ కమిటీ అనేది ఒకటి, యాక్టివ్ ప్రొడ్యూసర్స్ ఒకటి, రెండు గిల్డ్లో రెండు కమిటీలు ఉన్నాయి. ప్రొడ్యూసర్స్కి సంబంధించిన మట్టికి అక్కడ మాట్లాడతారు. కాబట్టి అరవింద్ గారు ఆ సెన్స్లో అని ఉంటారు. But ultimate final government approach కావాలన్నా ఫెడరేషన్తో మాట్లాడాలన్నా ఏదైనా main body is a chamber.
Sir, but ఇప్పుడు ఈ ఇష్యూ మీద గిల్డ్లో కూడా ఏకాభిప్రాయం లేదు కదా సార్, మీరు ప్రొడ్యూసర్
ఎక్కడ ఉండదు. కాదు కాదు కాదు, ఇక్కడ కాదండి, సినిమా ఇండస్ట్రీలో ఏకాభిప్రాయం ఉండదు. గిల్డ్ ఏంటి? ప్రొడ్యూసర్ల మధ్యలో ఉందా, డిస్ట్రిబ్యూటర్ల మధ్యలో ఉందా, ఎగ్జిబిటర్స్ మధ్యలో ఉందా?
అంటే మీతో చాలా లాంగ్ ట్రావెల్ ఉన్న ప్రొడ్యూసర్స్ కూడా ఇప్పుడు ఈ విషయంలో డిఫర్ అయ్యారు కదా సార్.
అదే అవుతారు అంటున్నా. ఇప్పుడు నేను ఖచ్చితంగా నాకు పర్సంటేజే కావాలి, వాళ్ళకి హెల్ప్ చేద్దామని నేను అంటే వాళ్ళు ఏ అపోహలో ఉన్నారు? అదే అపోహలో ఉన్న రాజుగారు ఎటుంటారు? గోడ మీద పిల్లిలాగా ఎందుకు చూడడం? డైరెక్ట్ నాతో వచ్చి మాట్లాడవచ్చు కదా.
సార్, మేము పెద్ద సినిమాలు సార్
నిన్న పవన్ కళ్యాణ్ నిన్న పవన్ కళ్యాణ్ గారి యాంగిల్ లో కూడా ఒక్క నిమిషం కాదు సార్, నిన్న పవన్
యాక్టివ్ యాక్టివ్ ఉన్న ప్రొడ్యూసర్లే మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని కార్నర్ చేశారనిపిస్తుంది సార్.
కాదు సార్, ఇప్పుడు నిన్న
యాక్టివ్ ఉన్న ప్రొడ్యూసర్లే మిమ్మల్ని కార్నర్ చేయడానికి ఏదో ఇష్యూ తీసుకొచ్చినా.
అరే మీకు టోటల్ ఎపిసోడ్ అర్థమవుతుంది కదా, మీ మీ అందరికి అర్థమవుతుంది. మీలో నాకు తెలిసి మీరు అందరు జర్నలిస్ట్ మేధావులు. టోటల్ ఎపిసోడ్ మీకు క్లియర్గా అరటి పండు ఒలిసినట్టు ఓపెన్ చేశా. ఇది పేపర్ మీద రాసుకోండి. జూన్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయిన ఎపిసోడ్లో దిల్ రాజు ఉన్నాడా?
మీరు చెప్పండి, ఇప్పుడు అడిగారు కదా.
సార్ అంటే
ఏప్రిల్ పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరి జరిగిన ఎపిసోడ్లో దిల్ రాజు ఉన్నాడా?
అంటే ఆ- ఆ, లేరు లేరు మీరు లేరు
ఉన్నాడా? మీ దగ్గర ఆన్సర్ రావాలి. లేని లేని దాన్ని దిల్ రాజుని ఎందుకు దానికి ఇంక్లూడ్ చేస్తున్నారు?
సార్. అంటే నైజాంలో సమస్య ఎక్కడున్నా సరే నైజాంలో సీరియస్ అయితే తప్ప ఇష్యూ పెద్దది అవ్వదు కదా
అది తప్పండి. ఎందుకు? ఏ ఆంధ్రప్రదేశ్ మన కాదా? అ- అ- అవసరం ఉంటే ఇప్పుడు ఇటంటే అటు ఇటంటే అటు మా ప్రతిధ్వని సినిమా డైలాగ్ లాగా మాట్లాడొద్దు.
సార్. ఇప్పుడు ఇష్యూ సార్ మీరు.
ఇదో నా నా దగ్గర టోటల్ వీడియోలు కూడా పెట్టా. ఏప్రిల్ పంతొమ్మిది వాళ్ళ మీటింగ్లో ఏం జరిగింది, ఆ ఆ వ్యక్తి.